ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రావణ రెండవ శుక్రవారం శుభాకాంక్షలు. రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా మరో స్వీట్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. జనరల్గా శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు అందరూ. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు మన తాహతు తగ్గట్టు, మన ఓపిక తగ్గట్టు 1, 3, 5, 9 పండ్లతో సహా అన్నీ పెడుతూ ఉంటారు. సో ముందు నుంచి కొన్ని కొన్ని రెసిపీస్ షేర్ చేస్తాయి, ఈజీ రెసిపీస్. ఇంకా పౌర్ణమి ముందు వచ్చే వరలక్ష్మి వ్రతం రోజు, శ్రావణ శుక్రవారం రోజు మీరు చక్కగా చేసుకుంటారనే ఉద్దేశంతో కొన్ని కొన్ని రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. సో ఇవాళ స్పెషల్ రెసిపీ అయితే పాలు విరిగిపోకుండా చేసుకునే బెల్లంతో saggubiyyam semiya payasam. చాలా బాగుంటుంది అమ్మవారికి నైవేద్యంగా, అలాగే మనకు తినడానికి. ఈ నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించి మీరు ఆస్వాదించండి, అమ్మవారి దీవెనలు పొందండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ రెసిపీ కనుక నచ్చితే please like, comment and share, subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ప్రసాదం రెసిపీస్ షేర్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పెట్టే semiya saggubiyam payasam రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈజీ రెసిపీస్ చేసుకుంటే ఏంటంటే మనకు టైం సేఫ్ అవుతుంది ముందుగా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం పండగ అనగానే ఇల్లు క్లీన్ చేసుకోవాలి, అలాగే ఆ అమ్మవారి దగ్గర అలంకరణ చేసుకోవాలి, ముత్తైదులు వస్తారు, వాయినాలు సిద్ధం చేసుకోవాలి, అందులోనూ మనం రెడీ అవ్వాలి. వీటన్నిటితో పాటు నైవేద్యాలు చేయాలంటే ఒక్కరమే ఉంటే ఇంకా చాలా టైం పడుతుంది. కాబట్టి సింపుల్గా తక్కువ టైంలో అమ్మవారికి నచ్చే విధంగా మంచి మంచి నైవేద్యాలు, చిన్న చిన్న రెసిపీస్ చేసుకుంటే తక్కువ టైంలో మంచిగా నీట్గా కమ్మగా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. సింపుల్ నైవేద్యం రెసిపీ saggubiyyam semiya payasam కోసం కావాల్సిన పదార్థాలు: డ్రై ఫ్రూట్స్, saggubiyyam సుమారుగా గంట పాటు నానబెట్టుకోవాలి. అలాగే చిన్న నేను చాయ్ కప్పు తీసుకున్నాను, గ్లాస్ తీసుకున్నాను. ఇదే మెజర్మెంట్. ఒక గ్లాస్కి సేమియాకి ఒక గ్లాసు saggubiyyam తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో శుభ్రంగా వాష్ చేసుకొని saggubiyyamni గంట పాటుగా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. సో అదే కప్పుతోని రోస్టెడ్ సేమియా లేదా నార్మల్ సేమియా తీసుకోవాలి. అలాగే స్వీట్నెస్ తగ్గట్టుగా బెల్లం తురుము తీసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఇక్కడ నేను కాజు, బాదం, కిస్మిస్ అండ్ మెలన్ సీడ్స్ తీసుకున్నానండి. స్వీట్ రెసిపీస్ అంటే నెయ్యి కదా, ఖచ్చితంగా నెయ్యి ఉండాల్సిందే. సో ఇవి ముందుగా మనము అన్నీ రెడీ చేసి పెట్టుకోవాల్సిన సామాన్లు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఎంత నెయ్యి వేసుకుంటే ప్రసాదం అంత కమ్మగా ఉంటుందండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి తరుక్కున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. కాజు, బాదం పప్పు, అలాగే వాటర్ మెలన్ సీడ్స్ ఉంటాయి కదండి వాటిని, అలాగే కిస్మిస్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ప్రసాదం రెసిపీస్లో ఏమున్నా లేకపోయినా కిస్మిస్ ఉంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. సరే, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరలా అదే గిన్నెలోకి ఒక కప్పు సేమియా తీసుకోవాలి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నానండి. రోస్టెడ్ సేమియా ప్లేస్లో మీరు నార్మల్ సేమియా తీసుకున్న ఏం లేదు.
నార్మల్ సేమియా తీసుకుంటే ఏంటంటే ఇంకొక స్పూన్ నెయ్యి వేసి సేమియా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టి ఉంచుకున్న saggubiyyani వేసుకోవాలి. ఒక కప్పు, ఏ కప్పుతోనైతే మీరు saggubiyyam తీసుకుంటారో అదే కప్పుతోని సేమియా తీసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకొని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో తర్వాత ఇందులోకి సేమ్ మెజర్మెంట్స్, ఏ కప్పుతోనైతే మనం సేమియా saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోని 3 కప్పుల వాటర్, అలాగే 3 కప్పుల కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, కానీ రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అప్పుడే మనం బెల్లం తురుము వేసినప్పుడు పాలు పగిలిపోకుండా విరిగిపోకుండా నైవేద్యం చాలా కమ్మగా వస్తుంది. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ saggubiyyam అలాగే సేమియాని ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే నీళ్ళల్లో కొంచెం ఉడికించిన తర్వాత పాలల్లో ఉడికిస్తే పల్చగా అలా ఎప్పుడైతే మనము ఎలా చేసామో అలానే ఉంటుంది, చిక్కబడదు. కానీ మన దగ్గర టైం లేదు అనుకుంటే ఈ విధంగా ఒకటేసారి పాలు నీళ్లు సేమ్ క్వాంటిటీలో తీసుకొని మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు saggubiyyam సేమియాని ఉడికించుకోవాలి. నాకైతే 20-25 నిమిషాలు టైం పట్టిందండి. తర్వాత ఇందులోకి మనం నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, అలాగే ఏ కప్పుతోనైతే సేమియా saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోని 1.5 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీ దగ్గర బెల్లం గడ్డలు గడ్డలు ఉందనుకోండి, దాన్ని కొద్దిగా కరిగించి ఆ కరిగించిన పానకాన్ని వేసుకోవాలి. బెల్లం తురుము వేయగానే స్టవ్ని ఆఫ్ చేసుకొని సేమియాతోని saggubiyyamతోని వేసిన డ్రై ఫ్రూట్స్తోని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం తురుముని వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని తర్వాత కలుపుకున్నట్లయితే పాలు విరిగిపోవు, తర్వాత ప్రసాదం ఖరాబ్ అవ్వదు, కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. మనం నేతిలోనే డ్రై ఫ్రూట్స్ని వేసుకొని నెయ్యితో సహా వేసేసాం కాబట్టి ఇంకా నెయ్యి ఏమి ఎక్కువ పడదు. లేదు మాకు కొంచెం నెయ్యి కావాలి అనుకుంటే ఈ టైంలోనే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల ప్రసాదం మరింత కమ్మగా ఉంటుంది. ఎండు కొబ్బరి పొడి లేకపోతే పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయనుకోండి, వాటిని కూడా సన్నగా స్లైస్లుగా కట్ చేసుకొని నేతిలో వేయించుకొని వేసుకోవచ్చు. లేదా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఏ పరంగా వేసినా కూడా కమ్మగానే ఉంటుందండి. సో ఇదండి రెండో వారం శ్రావణ శుక్రవారం స్పెషల్ ప్రసాదం రెసిపీ, బెల్లంతో సేమియా saggubiyyam payasam. ఎంత బాగుంటుందంటే ఇది అమ్మవారికి నైవేద్యంగానే కాదండి, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న వెజ్ అకేషన్స్ ఉన్నాయనుకోండి, ఇలా స్పెషల్గా ఒక రెసిపీ చేసి చిన్న చిన్న బౌల్లో వాళ్ళకు సర్ది ఇచ్చారంటే చక్కగా కమ్మగా అందరు తిని పెడతారు, అంత బాగుంటుంది. సో ఈ టేస్ట్ ఒక్కసారి చూసారంటే ప్రతి వారం ప్రతి పండగలకి ఇదే చేసుకుంటారు. అంత చక్కగా అంత బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా ప్రసాదంగా పెట్టడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ శ్రావణ శుక్రవారం నాడు ఈ ప్రసాదం రెసిపీ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు తినండి, ఇంటిలో వాళ్ళందరికీ పెట్టండి. రెసిపీ నచ్చిందా? రెసిపీ నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ప్రసాదం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో. మరోసారి మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
శ్రీ మాత్రే నమః. ఆ అమ్మవారి దీవెనలతో, పిల్ల పాపలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.